Hello hi friends, good morning, welcome back to my channel Ahaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు vlog అయితే morning to night routine vlog, so miss అవ్వకుండా ప్రతి ఒక్కరూ చూసండి. ఫస్ట్ అయితే మార్నింగ్ 7 అవుతుందండి ఈ రోజు. ఇంకా లేవగానే హాట్ వాటర్ అయితే తాగేశాను. ఇంకా ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లో అయితే chapati and paneer curry prepare చేశారు. పూరి అనుకున్నాం, బట్ మార్నింగ్ టైం పూరి తినడం వల్ల అన్హెల్దీ అనుకుని ఇంకా పూరిని స్కిప్ చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. పన్నీర్ కర్రీ హెల్దీ కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా లంచ్ లోకి అయితే నాటుకోడి కర్రీ అండ్ ఫిష్ ఫ్రై, ఇంకా దంపుడు బియ్యం రైస్. సో ఈ రెండు కూడా హెల్దీయే. ఇంకా ఫుడ్ తినేసి కొద్దిసేపు పడుకొని లేచేసరికి టైం ఏమో 4 అయిపోయింది. 4 అవ్వగానే ఇంకా అందరు రెడీ అయిపోయాము shopping చేద్దామని. షాపింగ్ కి వెళ్ళాలని అస్సలు లేదు, కానీ మా పండు బర్త్డే కదండి ఎల్లుండు, సో తన కోసమే ఇంకా shopping అయితే చేసాము. బట్ నాకైతే వెళ్ళాలని లేదు, తప్పదు. ఇంకా చిన్నపిల్లడితో వెళ్ళడం ఇష్టం లేక ఇంట్రెస్ట్ లేదన్నాను, కానీ లేకపోతే నాకు shopping అంటే చాలా ఇష్టం. సో ఇంకా మా చిన్నోడికైతే పట్టుకుని వెళ్తున్నాం, పెద్దోడైతే మామతో పడుకుని ఉన్నారు. సో తను పడుకున్నప్పుడు మేము త్వరగా వెళ్ళేసి వచ్చేయాలి. ఇంకా 1 అవర్ లో shopping చేద్దాం అనుకుంటున్నాం. ఎప్పుడు అవర్స్ అయిపోతుంది, బట్ చిన్నపిల్లలతోని నైట్ టైం shopping చేయకూడదు కదా. ఇప్పటికే టైం 4:30 దాటేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళేసి shopping చేసుకుని వచ్చేయాలి. తిని కూడా shopping చేయాలంటేనే వెళ్తున్నాం, లేకపోతే రేపే వెళ్దాం అనుకున్నాము. ఇంకా లిఫ్ట్ లోనేమో ఉన్నామండి. లిఫ్ట్ ఏమో ఇంకా అక్కడక్కడ ఆగుతూ ఉంటుంది. ఈ లిఫ్ట్ ఎప్పుడు రిపేర్ అవుతూనే ఉంటది. సో ఇప్పుడైతే షాప్కి వచ్చామండి. షాప్కి ఎందుకు వచ్చామంటే సౌజన్య డ్రింక్ తాగుతాను అన్నది. సో తనైతే డ్రింక్ తీసుకుంది. డ్రింక్ అయితే తను తాగుతుంది. నేనైతే డ్రింక్స్ ఏమీ తాగట్లేదు, ఎందుకంటే ఫీడింగ్ ఇస్తున్నాను కదా, డ్రింక్ అన్హెల్దీ. నేను ప్రెగ్నెంట్ టైం నుంచి డ్రింక్ అయితే మానేశాను. ఎప్పుడో ఒకసారి డ్రింక్ తాగుతాను, అది కూడా స్పైసీ ఫుడ్ తిన్నా, ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత అరగపోయినప్పుడు డ్రింక్ అయితే తీసుకుంటాను. కార్ డ్రైవర్ వచ్చే వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము కిందన, లిఫ్ట్ కిందన. సో వాచ్మెన్ అయితే చైర్స్ ఇవ్వగానే ఇంకా కూర్చొని కొద్దిసేపు రిలాక్స్ అయ్యాక ఆ తర్వాత అయితే కార్ వచ్చింది. సో ఇప్పుడైతే మేము సిటీకి వెళ్తున్నామండి.
సిటీకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి 1 అవర్ అయితే టైం పడుతుంది. సో మా బాబునైతే సౌజన్య పట్టుకొని ఉంది. సో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే నేను బయట చాలా నాయిస్ గా ఉంది, అందుకోసమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేకపోతే మాట్లాడుకుంటూ వీడియో చేస్తే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఇప్పుడైతే సిఎంఆర్కి వచ్చామండి. సో ఏదో ఒకటి ఫాస్ట్ ఫాస్ట్ గా ముగ్గురు కూడా మ్యాచింగ్ బట్టలు కొనేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. నేను మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకైతే అస్సలు కుదరలేదండి. ఎందుకంటే బాబు టెన్షన్ అండి, అసమానం బాబుకి ఫీడింగ్ ఇవ్వాలి. సో నైట్ అయిపోతుంది, అందుకోసమే అక్కడ వెళ్ళేసరికి మాకు 7 అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి మాకు 9 అయిపోయింది. అలా 1 అవర్ అన్న వాళ్ళము 3-4 అవర్స్ అయితే అయిపోయింది. అందుకోసమే ఇంకా నేనైతే ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు బట్టలు కూడా చూపిద్దాం అనుకుంటే తిరిగి తిరిగి నాకైతే ఇంకా నీరసం వచ్చేసింది. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మేము ఏమేమి బట్టలు కొనుక్కున్నామో అవైతే మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే డిన్నర్ చేసేయాలి. డిన్నర్ మా అమ్మ వాళ్ళకి సింపుల్ గా ప్రిపేర్ చేయమన్నాను. ఆలు చపాతీ అనుకున్నాము, బట్ ఇదేంటంటే పాలక్ చపాతీ అండి. పాలకూర మిక్స్ చేసి చపాతీ చేశారు. దాంతో పన్నీర్ కర్రీ గ్రేవీ మార్నింగ్ చేసింది, అది మసాలా పన్నీరు, ఇది గ్రేవీ మసాలా సారీ ఇది గ్రేవీ మసాలా కాదు, గ్రేవీ సింపుల్ గా చేశారు. టేస్ట్ కూడా చాలా బాగుంది, ఇది కూడా హెల్దీ. ఇంకా ఫుడ్ అయితే తినేసామండి. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. మా చిన్నోడు పడుకున్నాడు, మా పండు కూడా పడుకున్నారు. ఇంట్లో అందరూ పడుకునే ఉన్నారు. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే టైర్డ్ అయిపోయాను కదా షాపింగ్ అని అటు ఇటు తిరగడము, అందుకోసమే.